విశ్రాంత ఉద్యోగుల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పనిచేస్తామని రాష్ట్ర పెన్షనర్ల సంఘర్షణ సమితి అధ్యక్షురాలు శ్రీలక్ష్మి అన్నారు. నగరంలోని టీఎన్జీఓస్ భవన్లో అఖిల భారత పెన్షనర్ల జాతీయ సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఇటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏసీపీ మాధవి, జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏసీపీ మాధవి, టీఎన్జీఓస్ అధ్యక్షుడు దారం శ్రీనివాసరెడ్డిలను రిటైర్డ్ పెన్షనర్ల శాల్వాలతో సత్కరించారు. ప్రభుత్వాన్ని రూపాయి కూడా అడగడం లేదని, పెన్షనర్లకు అందవలసిన డబ్బులను మాత్రమే అడుగుతున్నామని రాష్ట్ర పెన్షనర్ల సంఘర్షణ సమితి అధ్యక్షురాలు శ్రీలక్ష్మి అన్నారు. ఓటు ద్వారా ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామన్నారు. ఎన్నికల నోటిఫికేషన్లోపు రిటైర్డ్ ఉద్యోగుల సత్తా చూపిస్తామని హెచ్చరించారు. కనీస పెన్షన్ 7,500 రూపాయలను కరువు భత్యంతో కలిపి అందజేయాలని కోరారు. భార్యాభర్తలకు ఉచిత వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు. ఆర్ఓసీని పునరుద్ధరించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. కరువు భత్యం ఉద్యోగుల హక్కుని దీనిని సాధించుకునేలా కృషి చేయాలని ఏసీపీ మాధవి అన్నారు. విశ్రాంత ఉద్యోగులతో పాటు హాజరు కావడం సంతోషంగా ఉందని చెప్పారు. ఆర్టీసీ టీఎన్జీఓలో కలవడం ఆనందదాయకమని జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆనాడు ఉద్యోగులను అణగదొక్కే ప్రయత్నం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ మాధవి, జిల్లా టీఎన్జీఓస్ అధ్యక్షులు దారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీలక్ష్మి, ప్రధాన కార్యదర్శి రామ్రెడ్డి, జిల్లా అధ్యక్షుడు Vanga Venkateswararao, working president Gadapa Kotesh Kumar, secretary Tirumala Reddy, retired ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
7,500 రూపాయలు నెలసరి కనీస పెన్షన్ ఇవ్వాలని, దాన్ని కరువు భత్యంతో కలిపి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే అందరి పెన్షనర్స్కి వారి యొక్క జీవిత భాగస్వామికి మరి ఫ్రీగా మెడికల్ ఫెసిలిటీస్ కల్పించాలని గత 7 సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ని మేము కోరుతూ వస్తున్నాము. అలాగే 2014లో ఈ బీజేపీ గవర్నమెంటు వచ్చే ముందు కూడా మాకు వాగ్దానం చేయడం జరిగింది. మేము కనుక అధికారంలోకి వస్తే భగత్ సింగ్ కోశ్యారి కమిటీని రికమెండేషన్ అమలు చేస్తూ మరి మినిమం పెన్షన్ని ఇంక్రీజ్ చేస్తామని చెప్పారు. ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారిని 2 సార్లు మేము కలవడం జరిగింది. 2 సార్లు వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చారు, మీ యొక్క డిమాండ్స్ని మేము నెరవేరుస్తామని చెప్పారు. కానీ ఇప్పటి వరకు అది ఆచరణలో సాధ్యం కాలేదు. అందుకే గత నెల 7వ తారీఖున రామ్లీలా మైదానం న్యూఢిల్లీలో మరి 1 లక్ష మంది ఈపీఎస్ 1995 పెన్షన్దారులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా లోకల్గా ఉన్నటువంటి మీడియా కూడా కవర్ చేయడము, అది గవర్నమెంట్ని పునరాలోకించేటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది. నెక్స్ట్ డే నుంచి జంతర్ మంతర్లో రిలే నిరాహార దీక్షలు, అలాగే 13వ తారీఖు డిసెంబర్ నుంచి ఆమరణ నిరాహార దీక్షకు కూడా మా కేంద్ర సంఘమైనటువంటి ఈపీఎస్ 1995 వాళ్ళ సంఘం కమాండర్ అశోక్ రావత్ గారు ప్రెసిడెంట్ గారు పూనుకోవడం జరిగింది.
గవర్నమెంట్ సొమ్ములో నుంచి ఒక్క రూపాయి కూడా అడగటం లేదు. అడగడం లేదు కాదు, మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు రావాల్సిన మా డబ్బులే లక్షల కోట్ల రూపాయలు గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. అందులో నుంచి మాత్రమే మేము భగత్ సింగ్ కోశ్యారి రికమెండేషన్స్ ఇంప్లిమెంట్ చేయాలని 7,500 ప్లస్ డిఏ 2017 జూన్ 6వ తేదీ మా నేషనల్ యాజిటేషన్ కమిటీ స్థాపించినప్పటి నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇది చాలామందికి రెండు పూటల గౌరవంగా బ్రతకటానికి public and private sector retired ఎంప్లాయీస్కి ఇవ్వాలని సెంట్రల్ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇవ్వని పక్షాన మేమేంటో కూడా తెలియజేయడానికి నెక్స్ట్ ఎలక్షన్స్లో మా ఓటు ద్వారా మేమందరం కూడా గవర్నమెంట్ మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో కూడా మేమందరం ఆల్రెడీ నిర్ణయించుకున్నాము.